హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారికి సంబంధించిన అద్భుతమైన విషయాల గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. మరి కుంభరాశి వారికి ఆగస్ట్ 21న ఈ చెట్టు దగ్గర 500 కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులవ్వబోతున్నారు. అవును, మీరు విన్నది నిజమే. మరి అది ఎలాగా, ఏ చెట్టు దగ్గర అనేది తెలుసుకోవాలి, అలా లభించాలంటే కూడా ఏం చేయాలి అనే పూర్తి వివరణ మీరు గనక తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏం మాత్రం లేట్ చేయకుండా మన వీడియోని పూర్తిగా చూడండి. ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టి మరీ ఇప్పుడైతే మన వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతే కాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరీ ముఖ్యంగా వీరి గురించి చూసుకున్నట్లయితే గనక వీరికి ఎంత మంచి అయితే జరగబోతుందో అంతే చెడు ఫలితాలు కూడా ఎదురవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి చెడు ఫలితాలు పోయి వీరు అపార ధనవంతులు అవ్వాలి అన్నా, వీరు అనుకున్న కార్యక్రమాలు జరగకుండా అలా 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 వెనకబడుతున్నాయి అన్నా వాటికి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే కొన్ని శుభ ఫలితాలు లభించబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. మరి వీరికైతే అపార ధనలాభం కలగబోతుంది. ఇప్పటి వరకు పేదరికంలో ఉన్న వారికి కూడా మరి అపార ధనం లభించబోతూ ఉంది. ఇంతేకాకుండా వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఇప్పుడు కోటీశ్వరులు అవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇంతటి యొక్క మహత్తకరమైన విషయం ఏదైనా ఉంది అంటే కుంభరాశి వారికి అది ఖచ్చితంగా ధనం గురించి అని చెప్పొచ్చు అనమాట. మరి 500 కోట్లు అంటే చిన్న విషయం కాదు. మరి ఇది మీ సొంతం అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఇంతేకాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్నిసార్లు వీరు ఏం మాట్లాడతారో వీరికే అర్థం కాదు, ఏ సమయంలో ఎలా ఉంటారో వీరికే అర్థం కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీ కోపాన్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండేలాగా, కలిసిమెలిసి మసులుకునేలాగా, ప్రతి దాంట్లో అందరితో కలిసి ఉండేలాగా కలుపుగోలుదనాన్ని అలవాటు చేసుకుని ఉండటం అనేది చాలా అంటే చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. మరి మీరు మాత్రం దయచేసి ఎవరితోనూ అనవసరమైన డిస్కషన్స్ అనేవి పెట్టుకోవడం, అనవసరమైన చర్చలు పెట్టుకోవడం లాంటివి అస్సలు చేయొద్దు. ఇలా చేయటం ద్వారా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి దాన్నైతే దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇంతేకాకుండా అనవసరమైన రిస్క్ని చేయటం కూడా అస్సలు మంచిది కాదు. కాబట్టి దయచేసి మరి వీలైనంత వరకు దాన్ని కూడా దూరం చేయడానికి ప్రయత్నించండి.
ఇంతేకాకుండా మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారో నిర్మోహమాటంగా ఖచ్చితంగా మీరు ఆ పెట్టుబడులు పెట్టండి. ఎవరైతే కుంభరాశి వారు పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారో మరి అటువంటి వారందరికీ అయితే అపార లాభం అనేది కనిపించబోతుంది. మరి ఇన్వెస్ట్మెంట్స్కి తగ్గ ఫలితాలు అనేవి లభించబోతున్నాయి అనే చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని రంగాల వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఇంకా వీరికైతే ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఇంతేకాకుండా ఈ 500 కోట్ల సంపద అని చెప్పాను కదా, మరి 15 సంవత్సరాల నాటి సంపద ఇది. మరి అదృష్టవంతులకి మాత్రమే లభించబోతుంది. ఈ 500 కోట్లు కూడా ప్రతి ఒక్కరికి కాదు, కేవలం అదృష్టవంతులైన ఒక్కరికి మాత్రమే లభించబోతుంది. మరి ఆ ఒక్కరు ఎవరు అండ్ మీకే గనక అది లభించాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఫలితాలు పాటించాలి అనే విషయాలు విశేషాలు కూడా మరి పూర్తి వివరణ ఇప్పుడైతే చెప్తాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోద్దు. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మరి కుంభరాశి వారికైతే ధన సంపాదన, ధన లాభం అనేది కలగబోతుంది అని చెప్పడం కూడా జరిగింది. మరి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో అనగా ఆ ఒక్క అదృష్టవంతుడు ఎవరు అనేది ఎలా తెలుసుద్ది అని కూడా మీరంతా వినడానికి ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడైతే చెప్పబోతున్నాను. మరి మీకైతే ఇప్పుడు నేను కొన్ని సంకేతాల గురించి చెప్పబోతున్నాను. ఎవరికైతే నేను చెప్పబోయే సంకేతాలలో ఒకటి లేదా రెండు సంకేతాలైనా మీకు గనక ఎదురైనట్లయితే ఖచ్చితంగా మీరు ఆ అదృష్టవంతులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆ సంకేతాలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే గనక మరి ఎవరికైతే ధనలాభం కలగబోతూ ఉందో అటువంటి వారికి కనిపించబోయే మొట్టమొదటి సంకేతం ఏంటయ్యా అంటే, రోడ్డు మీద మీరు వెళుతూ ఉన్నప్పుడు ఎక్కడో ఒక చోట ఒక పక్కన మీకైతే డబ్బు కనిపించటం జరుగుతూ ఉంటుంది. మరి రోడ్డు మీద గనక మీకు ఏదైనా అలా డబ్బు కనిపించినట్లయితే మరి మీకు డబ్బు సంపాదన అనగా ఆ అదృష్టం వరించడానికి ఒక సంకేతం కనిపించినట్లే. మరి రెండవ సంకేతం చూసుకున్నట్లయితే గనక ఎవరైనా కానీ తెలియని వ్యక్తి మీకు గనక డబ్బు ఇచ్చినట్లయితే మరి మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు మీకు రావలసిన డబ్బు ఏదైనా ఎప్పటి నుంచో రాకపోగా అది గనక సడన్గా మీరు ఇక రాదు అని అనుకున్నప్పటికీ అది తిరిగి వచ్చినచో ఖచ్చితంగా మీరు ధనవంతులు అయ్యే ఛాన్సెస్లో ఇది కూడా జరిగింది అంటే కొంచెం ఆ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షుల కిలకిలలు గనక మీ ఇంటి వద్దన వినిపిస్తూ పక్షులు గనక అలా మీ ఇంటి వద్ద తిరుగుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇది కూడా ఇంకొక సంకేతం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షుల కిలకిలలు వినిపిస్తూ పక్షులు కనిపించినట్లయితే వాటికి మాత్రం దయచేసి మీ ఇంటి వద్ద కాస్త దానా పెట్టి కాస్త మంచినీరును కూడా పెట్టడం అనేది చాలా మంచిది. పక్షులకి ఆహారం పెట్టడం, మంచినీరు అందించటం ద్వారా కూడా ధనలాభం అనేది చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతే కాకుండా తెల్లటి గోవు గనక మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎదురొచ్చినా, లేదు అంటే తెల్లటి గోవు మీ ఇంటి గుమ్మం వద్దకు గనక వచ్చినట్లయితే మీకు అపార ధనలాభం కలగబోతుంది అనే సంకేతంగా ఖచ్చితంగా భావించి తీరొచ్చు. ఎందుకు అంటే గోవు అనగానే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. ఎందుకనగా గోవులో అనేక రకాల దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు కాబట్టి మరి ఇది అయితే ఖచ్చితంగా ఒక శుభ సంకేతంగా భావించవచ్చు. ఇంతేకాకుండా మీ ఇంటి వద్దన లేదు అంటే మీ ఇంట్లోకి గనక ఏదైనా సీతాకోకచిలుక వచ్చినట్లయితే అది కూడా మీ డబ్బు సంపాదనకి మరియు మీరు మీ అదృష్టం వరించటానికి ఒక శుభ సంకేతంగా భావించవచ్చు అనైతే నేను చెప్తాను. మరి ఇప్పుడు నేను చెప్పిన ఈ సంకేతాలలో ఏదైనా ఒకటి లేదా రెండు సంకేతాలు గనక మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మరి మీరు ఆ 500 కోట్ల రూపాయల ఖజానా లభించటానికి అదృష్టం కలిగిన వారిగా, ఆ అర్హత కలిగిన వారిగా ఖచ్చితంగా భావించవచ్చు. మరి ఖచ్చితంగా అది మీకు మాత్రమే దక్కాలి, మీకు మాత్రమే లభించాలి అని అనుకున్నట్లయితే గనక మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అని అనగా, మీరు ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. మరియు ప్రతిరోజు ఉదయం లేచిన తరువాత ప్రతిరోజు ఉదయం శివాలయానికి వెళ్ళి శివునికి పూజ చేయటం మరియు ప్రతిరోజు 11 బిల్వ ఆకులని సమర్పించటం ద్వారా మీరు అనుకున్న ఫలితాలు అన్నీ లభిస్తాయి. అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా విజయవంతంగా పూర్తవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఇంట్లో కూడా శివారాధన చేయటం, శివనామస్మరణ పఠించటం అనేది కూడా చాలా మంచిది. ఇంతే కాకుండా మరీ ముఖ్యంగా బిల్వ చెట్టుని కూడా మీ ఇంటి వద్ద పెంచుకోవటం వల్ల శుభ ఫలితాలు ఎక్కువగా లభించబోతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించడం అనేది చాలా మంచిది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరియు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.